Audio Jungle. Audio Jungle.
పైన వెలిసినటువంటి కనకదుర్గ అమ్మవారి దసరా ఉత్సవాల సందర్భంగా ఈ రోజున నా కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవారి దర్శనానికి రావటం జరిగింది. మరి గత పది రోజులుగా లక్షలాది మంది భక్తులు రాష్ట్రం నలుమూలల నుంచే కాకుండా పొరుగు రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున అమ్మవారి దర్శనం కోసం విజయవాడ వస్తూ ఉన్నారు. ఎవరికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు ఇక్కడ అద్భుతంగా చేయటం వలన లక్షలాది మంది, మొన్న మూలా నక్షత్రం రోజున దాదాపు రెండు లక్షల మందికి పైగా అమ్మవారి భక్తులకి దర్శన భాగ్యం కలిగింది. జిల్లా యంత్రాంగం, పోలీస్ డిపార్ట్మెంట్ మంచి సమన్వయంతో అద్భుతంగా పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా దేవస్థానానికి నూతన పాలక మండలిని నియమించడం, సేవా కమిటీని ఏర్పాటు చేయడం, దాదాపు వంద మంది సభ్యులతో సేవా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వంద మంది కూడా ప్రతినిత్యం ఇక్కడుండి అమ్మవారికి సేవ చేస్తున్నారు. నూతన చైర్మన్గా గాంధీ గారిని నియమించడం, వారు కూడా అహర్నిశలు ఇక్కడే పనిచేస్తున్నారు. ఇవాళ విజయవాడ నగరం మొత్తం కూడా కనకదుర్గ అమ్మవారి నామస్మరణతో మొత్తం కూడా మారుమోగుతున్నటువంటి పరిస్థితి. దసరా సందర్భంగా అత్యద్భుతంగా అమ్మవారి ఆశీస్సులతో విజయవాడ ఉత్సవం కూడా అత్యంత ఘనంగా జరుగుతుంది అమ్మవారి ఆశీస్సులతో. వాతావరణం కొంత ప్రతికూలంగా ఉన్నా కూడా ఎక్కడ ఎటువంటి కార్యక్రమాలకు ఆటంకం కలగకుండా ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు మొన్ననే నూతన క్యూ కాంప్లెక్స్ కూడా నిర్మాణానికి కూడా వారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం, అతి త్వరలో ఒక అద్భుతమైనటువంటి క్యూ కాంప్లెక్స్ అంటే దేవస్థానం పోలీసు యంత్రాంగానికి, జిల్లా కలెక్టర్ గారికి, అధికారులందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ప్రత్యేకించి సేవా కమిటీ సభ్యులను కూడా సభ్యులను కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
త్వరగా రా అమ్మ. టీటీడీ నుంచి పట్టు వస్త్రాలు వచ్చాయి. అందరు విజువల్స్ తీస్తున్నారు అందరు.
జై భక్తులు గమనించగలరు. అమ్మవారి నైవేద్య సందర్భంగా నాలుగు గంటల నుండి
అందరికీ నమస్కారాలండి. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రతి సంవత్సరము అమ్మవారికి సమర్పించేటువంటి పట్టు వస్త్రాల్లో భాగంగా మా టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు ఆదేశాల మేరకు మరియు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అనిల్ కుమార్ సింఘాల్ గారి యొక్క ఆదేశాల మేరకు మేము ట్రస్ట్ బోర్డు సభ్యులైన మేము నన్నపనేని సదాశివరావు నేను, సుచిత్ర ఎల్లా గారు, తమ్మిశెట్టి జానకీదేవి గారు, అనుగోలు రంగశ్రీ గారు, మేమందరము మా ట్రస్ట్ బోర్డు తరపున తిరుమల దేవ తిరుపతి దేవస్థానం తరపున వచ్చి ఈ రోజున స్వామివారికి వస్త్రం సమర్పించడం జరిగింది. ఈ అవకాశం కల్పించినటువంటి ఈ భగవంతుడకు, మా ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారికి, ఈవో గారికి, అందరికీ మా సభ్యుల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ సందర్భంగా నేను కోరుకునేది అమ్మవారికి ఈ రాష్ట్ర ప్రజలు, రాష్ట్రము అందరూ శుభ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను. మరియు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ అమరావతి ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందాలని అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఆయనకు అన్ని రకాల శక్తి ప్రసాదాలు ప్రసాదించాలని అమ్మవారిని మనసారా కోరుకుంటున్నాను. ఆయన క్వాంట్ హైదరాబాద్లో ఎలా అయితే హైటెక్ సిటీ చంద్రబాబు నాయుడుగా పేరు పడ్డారో అదేవిధంగా ఈ ప్రాంతంలో క్వాంటమ్ వ్యాలీ అనే దాంతో ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ప్రపంచంలో గుర్తింపు రావాలని మనసారా కోరుకుంటూ నేను పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. మరియు రాష్ట్ర ప్రజలు అందరూ సుభిక్షంగా, వర్షాలు అన్ని ఎటువంటి అడ్డంకులు లేకుండా సుఖశాంతులతో ఉండాలని అమ్మవారిని ప్రార్థించడం జరిగింది. నమో వెంకటేశాయ.
నమః. ఓం నమో వెంకట వెంకటేశాయ నమః. ఇవాళ ఇక్కడ అమ్మవారి దగ్గర అమ్మవారు నాయుడు గారు తరపున మా టీటీడీ బోర్డు సభ్యులు అందరూ ఇక్కడ సదాశివరావు గారు, సుచిత్ర ఎల్లా, నేను, రంగశ్రీ గారు, జానకి దేవి గారు అందరూ మేము కలిసి రావటం జరిగింది. స్వామి దగ్గర అమ్మవారి దగ్గర నుంచి అమ్మవారికి ఇక్కడ పట్టు వస్త్రాలు సమర్పణ చేయించటం అనేది జరిగింది. ఇవాళ మేమందరం కలిసి ఇలా రావటం మహానవమి రోజు, రేపు మహా విజయదశమి వసంత ఉత్సవాలు ఈ పది రోజులు మనం జరుపుకున్న ఈ తరుణంలో ఇక్కడ రావ వచ్చేది అసలు ఊహించలేదు. అసలు అనుకోకుండా జరిగిన ఇదొక అద్భుతమైన ఒక అవకాశం అని నేను చెప్పను. అమ్మవారు దయ, అమ్మవారు కృప.
ఎప్పటికీ మనందరి మీద ఉండాలని, ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ చెందాలని, అమ్మవారు ఎప్పుడు మనల్ని చల్లగా చూసుకోవాలని, మన రాష్ట్రము, ఈ ముఖ్యమంత్రి గారు, గవర్నమెంట్ అందరికీ అమ్మవారి ఆశీస్సులు, అందరు భక్తులకి, అందరూ మొత్తం మంది జనాభాకి అందరికీ, ఈరోజు తెలుగు రా రాష్ట్రాలు కూడా అందరికీ చెందాలని, ఈ దేశానికంతా కూడా అమ్మవారు దయ కలిగి ఎప్పుడు కాపాడి రక్షించి మనల్ని అతి ఉన్నతమైన దేశంగా మనల్ని నిలిచి తీర్చిదిద్దాలని అమ్మవారిని కోరుకు కోరుకోవటం అనేది జరిగింది. ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీ దుర్గాయై నమః.